హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదైతే బీట్రూట్ అన్నమాట. ఈ బీట్రూట్ని చక్కగా కడిగి క్లీన్ చేసుకొని పైన చెక్కు వరకు తీసేసేసి తర్వాత ఈ విధంగా తురిమి పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఈ విధంగా తాలింపు అయితే రెడీ చేసుకున్నాను. చక్కగా వేగిపోయింది కదా ఫ్రెండ్స్. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం బీట్రూట్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్రూట్ అయితే తురుముకుని తాలింపులో ఈ విధంగా వేసుకొని చక్కగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కాస్త ఉప్పు, కాస్త పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. చిటికెడు చాలు పసుపు. ఈ విధంగా అయితే మనం బాగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎలా వేగుతుందో. ఇలా వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం యాడ్ చేసుకోవాలి తగినంత. ఇది ఒంటికి మంచిది కాబట్టి బీట్రూట్ మీడియంగా వేసుకున్నా పర్వాలేదు, కానీ స్వీట్గా తినలేము అనుకున్న వాళ్ళు కొంచెం ఉప్పు కారం అనేది కొంచెం కొద్దిగా ఎక్స్ట్రా వేసుకుంటే అసలు స్వీట్ అనేది ఉండదు ఫ్రెండ్స్. చక్కగా తినచ్చు. ఎవ్వరు కూడా బీట్రూట్ స్వీట్ ఉంటుంది అనేసి తినకుండా ఉండాల్సిన పని అయితే లేదు. కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతాయి అన్నమాట. కారం కూడా వేసాను. కొంచెం తెల్లగడ్డ కచ్చపచ్చగా దంచి వేసాను ఫ్రెండ్స్. మామూలుగానే ముందుగానే కారము మనం ఇంట్లో మిరపకాయలు తీసుకొని పట్టించిన కారం కాబట్టి అసలు చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఈ తెల్లగడ్డ వేసేసరికి ఇంకా సూపర్గా ఉందన్నమాట ఈ ఫ్లేవరు. మనం బూందీ అప్పుడే చేసుకున్నప్పుడు బూందీ ఎలాగైతే మంచి ఫ్లేవర్ వస్తుందో ఆ విధంగా మంచి ఫ్లేవర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఉదయాన్నే పిల్లలకి క్యారేజీ కోసం రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఇప్పుడు ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. అలాగే రైస్ కూడా రెడీ చేసేసాను, చట్నీ కూడా రెడీ చేశాను అనమాట. ఫైనల్గా మన బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకింతే. కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, నాకైతే ఇంట్లో లేదు.
హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు నేను చెప్పబోయేటటువంటి నామాలు, ఈ నామాలను నిత్యం స్మరిస్తే సదా శివానుగ్రహం లభిస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ సమయం వీలు కుదిరిన వాళ్ళు సోమవారం అట్లా పూజ చేసుకునేటప్పుడు కావచ్చు, నిత్య పూజలు చేసుకునేటప్పుడు కావచ్చు, ఎవరెవరి వీలును బట్టి ఇవనేవి ఈ నామాలు అనేవి నిత్యం స్మరించుకోవచ్చు. కాబట్టి అవేమిటో ఇప్పుడు వినేద్దాం. ఓకే. శివాయ నమః, మహేశ్వరాయ నమః, రుద్రాయ నమః, విష్ణవే నమః, పితామహాయ నమః, సంసారవైద్యాయ నమః, సర్వజ్ఞానాయ నమః, పరమాత్మనే నమః. ఈ విధంగా ఇవి కూడా నిత్యం చదువుకోవచ్చు ఫ్రెండ్స్. నచ్చితే ఫాలో అవ్వండి. ఓకే. అలాగే మనము మరో కొన్ని నామాలు అయితే చెప్పుకుందాం ఫ్రెండ్స్. అవేమిటంటే శివాష్టనామాలు అని కూడా అంటారు, అలా అంటారనమాట, శివాష్టనామములు అంటారు. ఈ శివాష్ట నామాలను రోజు శివుణ్ణి పూజించుకునేటప్పుడు, అలాగే మనం స్మరించుకునే ఆ సమయం ఏదైతే ఎవరికి వీలు పడుతుందో అలాగా శివయ్యని స్మరించుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఈ నామాలు శివ అష్టోత్తరంతో సమానమైనటువంటి ఈ నామాలను మనం చదువుకోవచ్చు అన్నమాట. ఓకే, ఇవి మనం ఇప్పుడు పాడుకుందాం. ఓకేనా? చెప్తాను, వినేసేయండి. ఓం భవాయ నమః. ఓం శ్రీ శర్వాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం శ్రీ మహతే నమః. ఓం భీమాయ నమః. ఓం శ్రీ ఈశాయ నమః. లోకా సమస్తాన సుఖినో భవంతు అంటూ ఆ శివయ్య ఈ విధంగా దీవిస్తాడనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏదైతే ఉందో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్.